నెల్లూరు నగరంలోని 18వ డివిజన్ హరినాథపురం మెయిన్ రోడ్ నందుగల శ్రీ మహాలక్ష్మమ్మ మరియు శివాలయం నందు కార్తీక మాసం రెండవ సోమవారం పురస్కరించుకుని విశిష్ట పూజలు జరిపారు. అందులో భాగంగా విశేషంగా కోటి వత్తులు మరియు లక్ష వత్తుల దీపాలు ప్రజలందరి సమక్షంలో వెలిగించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి గారు మరియు 18వ డివిజన్ అధ్యక్షులు పెనాక శ్రీనివాసులు రెడ్డి గారు, స్థానిక ప్రజలు, భక్తులు అందరూ పాల్గొనడం జరిగింది. తదుపరి భక్తులందరికీ సుమారు 300 మందికి అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది. పై కార్యక్రమంలో నెల్లూరు రూరల్ కార్యాలయం ఇన్ఛార్జ్ దాట్ల చక్రవర్ధన్ రెడ్డి గారు మరియు వారి మిత్ర బృందం పాల్గొనడం జరిగింది.
ఓ పక్కరా పక్కరాట.
అందరికీ నమస్కారం. కార్తీక మాసాన్ని పురస్కరించుకొని హరనాథపురం మెయిన్ రోడ్లో వెలసినటువంటి శ్రీ మహాలక్ష్మమ్మ మరియు అదేవిధంగా శివాలయం నందు రెండవ కార్తీక సోమవారం పురస్కరించుకొని 18వ డివిజన్ అధ్యక్షులు శ్రీ పెనాక శ్రీనివాసరెడ్డి గారి ఉభయదాతగా ఈరోజు ఇక్కడ కోటి హారతులు వెలిగించడం జరిగినది. ఈ కార్యక్రమంలో డివిజన్కి సంబంధించిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు మరియు అదేవిధంగా హరనాథపురం వాసులు మరియు శివయ్య భక్తులు, మహాలక్ష్మి భక్తులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ప్రత్యేకించి ఈ సంవత్సరం ఏంటంటే ఇది 2015లో నెలకొల్పడం జరిగింది ఈ శివాలయాన్ని. ఇది 10వ వార్షికోత్సవం కాబట్టి ఈ 10వ వార్షికాన్ని చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇదే విధంగా దినదినాభివృద్ధి జరుగుతూ రాబోయే సంవత్సరాల్లో ఇంకా బాగా చేసి, అదేవిధంగా ఇప్పుడే మా పవన్ చెప్పాడు, పవన్ స్వామి, రాబోయే ఎలక్షన్లో మన గిరిధర్ రెడ్డి అన్న ఎమ్మెల్యేగా అయ్యి అత్యంత మెజారిటీతో గెలిచి మన డివిజన్ నుంచి అత్యధిక మెజారిటీ ఇప్పించవలసిందిగా ప్రజలందరినీ కోరుకుంటూ, శివయ్యను కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.